కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కేంద్రంలో మహాలక్ష్మి గార్డెన్లో నూతన రేషన్ కార్డులు మరియు కళ్యాణలక్ష్మి సీఎంఆర్ఎఫ్ చెక్కులు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు చెక్కులు, స్టీల్ బ్యాంకు సామగ్రి మరియు కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో additional collector Ashwini Tanaji, Lakshmikiran, Husnabad market committee chairman Tirupati Reddy, ఇతర ముఖ్య నేతలు, అధికారులు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ చిగురుమామిడి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించుకున్నారు. గత 10 సంవత్సరాలుగా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. కొత్తగా పుట్టిన వారు, పెళ్ళై వచ్చిన వారికి కూడా ఇవ్వలేదు. ప్రజాపాలన ప్రభుత్వంలో చిగురుమామిడి మండలంలో రాజకీయాలకు అతీతంగా రేషన్ కార్డులు అప్లై చేసుకున్న అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఈ మండలంలో 1727 కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. కొత్తగా 3800 రిపీట్ కొత్తగా 3988 మంది రేషన్ కార్డుల్లో పేర్లు నమోదు చేసుకున్నారు. ఈరోజు కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు 7 మందికి చెక్కులు ఇస్తున్నాం. గతంలో ములకనూరు 284 డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ చేసుకున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో మొత్తం 1224 ఇందిరమ్మ ఇళ్లు శాంక్షన్ చేసుకుంటే అందులో 400 ఇళ్లు మాత్రమే కట్టారు. ఇప్పటికీ 341 ఇందిరమ్మ ఇళ్లకు ఎంపిక చేసుకున్నాం. అందులో 105 మంది ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పని నడుస్తుంది. మిగిలినవి ప్రారంభించాలి. ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వారికి ఇబ్బంది ఉంటే మహిళా సంఘాల నుంచి 1,00,000 రూపాయల వరకు రుణం ఇస్తున్నారు. 8 ట్రాక్టర్ల ఇసుక ఉచితంగా ఇస్తున్నాం. 62 మందికి సీఎంఆర్ఎఫ్ కింద 21,35,000 రూపాయలు అందిస్తున్నాం. వడ్డీ లేని రుణాలు 1,26,63,000 రూపాయలు చెక్కులు అందిస్తున్నాం. 50 మందికి కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేస్తున్నాం. చిగురుమామిడి మండలంలో 46 హోటళ్లు ఉన్నాయి. వారికి 100 చొప్పున గ్లాసులు అందించాం. ఈ మండలంలో ఇప్పటికీ 20 యూనిట్లు స్టీల్ బ్యాంకు పంపిణీ చేస్తున్నాం. త్వరలో 17 యూనిట్లు స్టీల్ బ్యాంకు పంపిణీ చేస్తాం. పెళ్లిలు, శుభకార్యాలకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడవద్దని స్టీల్ బ్యాంకు పంపిణీ చేస్తున్నాం. గవర్నర్ ద్వారా కోహెడ మండల కేంద్రంలో స్టీల్ బ్యాంక్ ప్రారంభం చేశాం. పర్యావరణాన్ని కాపాడుకోవడానికి, మన ఆరోగ్యాలను కాపాడుకోవడానికి స్టీల్ సామాగ్రి వాడాలి. ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్, ఇతర వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. భవిష్యత్తులో ప్లాస్టిక్ వాడకుండా చర్యలు తీసుకోవాలి. స్టీల్ బ్యాంక్ వాడేలా హోటళ్లలో చూడాలి. అధికారులు చర్యలు తీసుకోవాలి. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అయిన తర్వాత చాలా రకాలుగా చూసిన ఆరోగ్యానికి సంబంధించి క్యాన్సర్ వస్తూ ఉంది, గర్భసంచి వ్యాధి వస్తూ ఉంది, రకరకాల ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులల్లో అందరూ ఆరోగ్యం బాగుండాలనే ఆలోచనతోటి మొన్న కోహెడల గౌరవ గవర్నర్ గారితో ప్రారంభించుకున్నాం. ఎలకతుర్తి, భీమదేవరపల్లి, సైదాపురం ఇచ్చుకున్నాం. చిగురుమామిడి కూడా రావాల్సి ఉంటే హైదరాబాద్ అర్జెంటుగా మీటింగ్ ఉంటే నేను ఆ రోజు వెళ్ళిపోయినా. ఇవాళ ఈ రోజు పెట్టుకున్నాం. రేపు పొద్దున కోహెడ, హుస్నాబాద్, అక్కన్నపేట మండలం పెట్టుకున్నాం. సరే పోయినా విడిచిపెట్టి కదా. ఈ విధంగా కార్యక్రమాలు జరిగే సందర్భంలో మీ అందరికి ఒకటే కోరుతా ఉన్నా, దయచేసి మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి నామినల్గా మహిళా సంఘాలు వాటిని కడగడానికో తుడవడానికో అయ్యేటువంటి ఖర్చులు తీసుకొని ఆ మహిళా సంఘాల ద్వారా అవి వాడడం నేర్చుకోండి. ప్లాస్టిక్లో ఇప్పుడు మీకు సంతోషం అనిపిస్తుంది, ఇట్లా వాడుతున్నాం అట్లా పారేస్తున్నాం అయిపోతుంది కదా, కడుపును తుడుస్తు లేదని. కానీ ఆ ప్లాస్టిక్ ప్లేట్ల వేడి వేడి అన్నం వేస్తున్నారంటే మీరు నేరుగా విషాన్ని తింటున్నట్టే. భవిష్యత్తులో ప్లాస్టిక్ తప్ప ఇదేది వాడద్దని నేను హోటల్ వాళ్ళని కూడా, నేను ఎస్ఐ గారిని మిగతా వాళ్ళని ఎంఆర్ఓని ఎండిఓ కోరుతా ఉన్నా. నేను స్టీల్ గ్లాసులు ఇస్తా ఉన్నా, దాచిపెట్టుకోవడానికి కాదు. కష్టపడి కొంచెం కడగాల్సి వచ్చినా స్టీల్ గ్లాసులు వాడే విధంగా హోటళ్ళలో చూడండి. మనం ఎంత చెప్పినా అర్థం కాదు. వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది మార్చుకోమంటే అయితే తాగిట్లా వారిసిపోతాం కదా, ఓడ కడగాలనుకుంటాం. కానీ ఆ కడగకపోతే అది లోపల మన కడుపును ఖరాబ్ చేస్తుంది కదా. అందుకే దయచేసి స్టీల్ గ్లాస్ వాడండి. దాని తర్వాత వర్షాలు మంచిగా పడుతూ ఉన్నాయి. నేను ఇక్కడ ఉన్న మొన్న కోవిడ్ మీటింగ్ రోజు కూడా మహిళా సంఘాలలో వచ్చిన వాళ్ళు అందరికి చెప్పిన, ఒక కళ్యమాకు చెట్టు, ఒక నిమ్మకాయ, ఒక మునక్కాయ, ఒక జామకాయ చెట్టు, 4 చాలా ఉపయోగం. రోజు మీ ఇంట్లో ఒక మునక్కాయ చెట్టు పెట్టుకొని మునక్కాయ ఆకు నీళ్ళ నా ఛాయ్ బదులు పొద్దుగాల వేడి చేసుకొని తాగురు, మీకు ఎంత బలం వస్తుందో చూసుకోరు ఒకసారి. దాని తర్వాత మునక్కాయ పెసరు, మునగాకాకు పెసరపప్పు అదెంత రుచి ఉంటుందో చూసుకొని రోజు అదే తినమంటాను. మీరు మటన్ చికెన్ తినరు అద్దంటలేను నేను, కానీ అప్పుడప్పుడు ఇది కూడా తిని కొంత కళ్యమాకు, దాని తర్వాత జామకాయలు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. కాబట్టి ఈ విధంగా ప్రతి ఇంటికి నేను గౌరవ అడిషనల్ కలెక్టర్ని, డిఎం హౌసింగ్ను, ఆర్టీఓ గారిని, ఎండిఓ గారిని కోరుతున్నా, ఎక్కడెక్కడ ఇందిరమ్మ ఇల్లు కడుతుండ్రో ఆ ఇంట్లో తప్పకుండా ఈ 4 మొక్కలు పెరగాల్సిందే. పాతోళ్ళు పెట్టుకుంటారా పెట్టుకురా వాళ్ళ ఇష్టం, కానీ నేను ఎవరైనా ఇంటికి వస్తే ఆ 4 మొక్కలు ఉంటే నేను వాళ్ళకు ఒక శాలువా కప్పిపోతా. నేను ఇవాళ ఈ ప్రభుత్వం పక్షాన మేము ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా ఎన్నికల అధికారంలోకి రాగానే అవ్వగారింటికైనా అత్తగారింటికైనా ఎక్కడికైనా ఆడవాళ్ళకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తామన్న 48 గంటలు ఇచ్చినాం. మొన్ననే హైదరాబాద్లో 200 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసినటువంటి కార్యక్రమాన్ని జరుపుకున్నాం. మహిళలకు కూడా ఏందని మహిళలను బస్సు ఓనర్లను కూడా చేసినాం. చిగురుమామిడి మండల సమైక్య ఇలా మహిళా బస్సు ఓనర్ అయింది. 69,000 రూపాయలు వచ్చినాయి. ఇలా సంవత్సరాలుగా ఏ మీటింగ్ పెట్టినా నాకు రేషన్ కార్డు కావాలని అడిగే వాళ్ళ సంఖ్య, లేదా ఇంట్లో కొత్తగా పుట్టిన బిడ్డ కావచ్చు, లేదా కొత్తగా పెళ్ళై వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, ఏ విధంగా నా రేషన్ కార్డు నా పేరు ఎక్కిమని మార్చమని అడిగినటువంటి వాళ్ళు కావచ్చు, 10 ఏళ్లలో ఎక్కడ కూడా కాలే. చిగురుమామిడి మండలంలో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మాతలకు అతీతంగా, గ్రామాల వారిగా ఎవరు అడిగితే వారిని రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు గతంలో అయితే మీ ఎమ్మెల్యే సిఫారసు తెస్తేనే ఇస్తామని చెప్పే పరిస్థితి ఎంఆర్ఓల ద్వారా. ఎప్పుడు కూడా మేము అట్లా ఎవరు అర్హత ఉండి అప్లికేషన్ ఇస్తే వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వాలనే ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఈరోజు ఈ మండలంలో 1727 కొత్త రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. వారందరికీ నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.